రాజమౌళి మీద నెట్ఫ్లిక్స్ సంస్థ ఒక డాక్యుమెంటరీ తీసిన సంగతి తెలిసిందే. రాజమౌళితో పనిచేసిన హీరోలు, టెక్నీషియన్స్ చెప్పిన విషయాలెన్నో అందులో పొందుపరిచారు. ఈ క్రమంలో రామ్ చరణ్ కొన్ని ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. తన మగధీర టైంని గుర్తు చేసుకున్నారు. మగధీరను ప్రారంభించే కంటే ముందు రాజమౌళి తీసిన సింహాద్రి సినిమాను చిరంజీవి చూశారట. అది చూసి చిరు మైండ్ బ్లోన్ అయిందంటూ రామ్ చరణ్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ట్రిపుల్ ఆర్ సినిమాతో రాజమౌళి అంతర్జాతీయ స్థాయిలో వైరల్ అయ్యాడు. ఆస్కార్ అవార్డు, గోల్డెన్ గ్లోబ్ అవార్డుల కార్యక్రమంలో రాజమౌళి సందడి చేశాడు. ఇక మన జక్కన్న తీయబోయే తదుపరి ప్రాజెక్టు మీద హాలీవుడ్ లెవెల్లో ఫోకస్ ఉంది. అంతర్జాతీయంగా ఇప్పుడు రాజమౌళికి మంచి క్రేజ్ ఉంది. అందుకే జక్కన్న మీద నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ తీసింది. ఈ క్రమంలో మన హీరోలు, టెక్నీషియన్లతో స్పెషల్ చిట్ చాట్ చేసింది. ఈ క్రమంలో రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి వారు ఎన్నో విషయాలు పంచుకున్నారు. ఈ మేరకు చిరంజీవి నాటి రియాక్షన్ను నేడు ఇలా రామ్ చరణ్ బయటపెట్టడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆ వీడియోను ట్రెండ్ చేస్తున్నారు. చిరంజీవి సైతం ఆశ్చర్యపోయేలా సింహాద్రి సినిమా ఉందని, అది తమ హీరో చిత్రమని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇలా ట్రెండ్ చేస్తున్నారు. అయినా సింహాద్రి అప్పట్లో క్రియేట్ చేసిన సంచలనాలు అన్నీ ఇన్ని కాదు. అసలు సీసలు మాస్ కమర్షియల్ మూవీ అని సింహాద్రిని కొనియాడతారంతా. అయితే రాజమౌళి ప్రతిసారి తన సినిమా రికార్డులను తానే బ్రేక్ చేసుకుంటూ పోతాడు. మగధీర మూవీతో రాజమౌళి ఇండస్ట్రీ హిట్ కొట్టేశాడు. రామ్ చరణ్కు కూడా అదే మొదటి ఇండస్ట్రీ హిట్. రాజమౌళి ప్రస్తుతం వరల్డ్ వైడ్గా రికార్డులు క్రియేట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు. మహేష్ బాబు రాజమౌళి ప్రాజెక్టు మీద ఇద్దరికే ఇప్పటికే చాలా అంచనాలున్నాయి. దానికి తగ్గట్టే మహేష్ బాబు సైతం తన లుక్ను పూర్తిగా మార్చుకుంటున్నారు.